తొంభై ఆరు మందిని కాల్చి చంపి శవాల చుట్టూ నగ్నంగా బతుకమ్మ ఆడిచ్చిరు. సిద్దిపేట జిల్లా మద్దూరు మండలం బైరన్పల్లిలో జరిగింది. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను దేశానికి స్వతంత్రం వచ్చిన తెలంగాణకు రాలేదు. దీంతో పల్లెపల్లిలో గ్రామంలో రక్షక దళాలు ఏర్పడ్డాయి. ఇలానే దూల్మిట్ట, లింగాపూర్, కూటిగాల్, బైరన్పల్లిలో నాటు తుపాకులతో గస్తీ కాసేవారు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో రజాకారులు దూల్మిట్ట, లింగాపూర్ గ్రామంలో దాడి చేసి సొమ్మును దోచుకొని వెళ్తుండగా బైరన్పల్లి రక్షక దళం రజాకారులను అడ్డుకొని సొమ్మును ఆధీనం చేసుకుని ఆ గ్రామాలకే పంచిపెట్టారు. ఇది చూసిన రజాకారులు బైరన్పల్లిపై మొదటిసారి దాడి చేశారు. ఇందులో ఇరవై మంది రజాకారులు చనిపోయారు. రెండోసారి దాడి చేసినప్పుడు గ్రామంలోకి అడుగు కూడా పెట్టలేకపోయారు. మూడోసారి కసీం రజ్వీ ఆధ్వర్యంలో పన్నెండు వందల మంది సైన్యంతో అందరు పడుకునే టైంలో తెల్లవారుజామున మూడు గంటలకి బైరన్పల్లిపై దాడి చేశారు. ఊరిలో ఉన్న బుర్జిపై పిరంగులో దాడి చేసి తొంభై ఆరు మందిని చంపారు. ఊర్లో కనిపించిన వారిని కనిపించినట్టు చంపుకుంటూ వెళ్లారు. రక్తం ఏరులై పారింది. ఆడవాళ్లను మానభంగం చేసి శవాల చుట్టూ నగ్నంగా బతుకమ్మ ఆడిచ్చిరు. ఇంట్లో ఉన్న వాళ్ళని బయటకు గుంజుకొచ్చి మరీ చంపిరు. ఈ దాడిలో మొత్తం నూట పద్దెనిమిది మంది వీరమరణం పొందారు. అప్పటి నుండి బైరన్పల్లి వీర బైరన్పల్లిగా మారింది. ఇలాంటి రజాకారుల రాక్షసత్వాన్ని చూసి ఇండియన్ గవర్నమెంట్ ముప్పై ఆరు వేల మంది ఆర్మీని పంపి హైదరాబాద్ ని ఇండియాలో విలీనం చేసింది.